హలో అండి. అందరికీ నమస్కారం. శుభోదయం కూడా. ఈ టైంలో అప్‌లోడ్ చేసి గుడ్ మార్నింగ్ చెప్తున్నారేంటి అనుకుంటున్నారా? మరి మనం పొద్దున్నే అప్‌లోడ్ చేస్తే ఇప్పటికయ్యింది. ఏం చేస్తామండి? సిగ్నల్ సరిగా లేని ప్లేస్‌లో ఉన్నాం కాబట్టి తప్పదు. సిగ్నల్ సరిగా ఉండి ఉంటే నేను భూప్రపంచం మీద ఇంత హ్యాపీగా ఉండేది ఇలాంటి ప్లేసెస్‌లోనే. అంటే ఒంటరిగా ఉంటూ, ప్రశాంతంగా ఉంటూ, ఆవు పేడ, ఈ పేడ కలర్ కూడా యూజ్ చేసి క్యాన్సర్ వస్తుందంట దాని వలన. అదేదో కలర్ అంటారంట. దాన్ని నిషేధించింది గవర్నమెంట్ అని కూడా విన్నాను. అలా కాకుండా స్వచ్ఛమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రకృతి. చూసారా ఈ బుడ్డదూడ ఎలా ఉందో? ఇది మొన్న మొన్ననే పుట్టింది కదా! అందుకని కొంచెం కన్ను మన మీద కూడా వేసింది. వీళ్ళు ఎందుకు మనల్ని రికార్డ్ చేస్తున్నారు అని. అయితే మళ్ళా మన వీడియోకొచ్చేస్తే, ఈ వీడియోలో సరదాగా జున్ను ఎలా చేశాను మా అమ్మతో. అంటే పెద్దవాళ్ళేమంటారు, ఇంతకుముందు కూడా మా అత్తమ్మతో ఒకటి చేశానన్నాను కదా! వంటేముంది ఈజీనే కదా! నీకెందుకు జనం చూడట్లేదు, ఈజీగా సక్సెస్ అవుతారు. ఇలా అంతా మాట్లాడుతూ ఉంటారే. అందుకోసమని వాళ్ళతోనే చేయించాను. మేము ఊర్లో మాట్లాడే భాష ఇలానే ఉంటుందండి. అంటే ఎంత పెద్ద చదువులు చదువుకున్నా, ఎక్కడ ఉన్నా మళ్ళా ఊరికొచ్చినప్పుడు ఊరి భాషే మాట్లాడతాము. ముఖ్యంగా అమ్మా నాన్నతో మాట్లాడేటప్పుడు చిన్నప్పటి నుంచి ఎలా మాట్లాడేవాళ్ళమో అంతే ఉంటది. ఏంటబ్బా వీళ్ళు ఇలా ఉన్నారు అని మాత్రం అనుకోవద్దు. అనుకున్నా పర్లేదు. ఇక మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దానికంటే ముందు నేను చెప్తూ ఉన్నాను, పిచ్చి పిచ్చిగా వేసేయండి, ఎలా ఉన్నా రాళ్ల మీద మనం పెట్టి చేస్తే చాలు అని. కాదు, ఇలా పొయ్యొకటి వెయ్యాలి, దానికి ముగ్గొకటి వెయ్యాలి, అప్పుడే సక్సెస్ అవుతారు. కావాలంటే చూసుకో, ఈ వీడియో 50,000 మంది చూస్తారు అని చెప్పి ఇలా చేశారు. అరగంటలో 3 రాళ్ళు, 3 రెండ్ల 6 రాళ్ళు పెట్టి ఈ విధంగా చేశారు. ఇక వీటిని కూడా ఖచ్చితంగా పెట్టాలంట. వీటిని గుబ్బలు అని లేదంటే రాజులు అంటారంట. ఎందుకో మరి తెలీదు. అవి పెట్టకుండా అంటే రౌండ్‌గున్నాయి కదా! ఇప్పుడు వీళ్ళు ముగ్గు పిండితో వేశారే. సో, అలా బొట్లు పెట్టి, అందులో తవుడేసి, దాంట్లో కర్పూరం వెలిగించి, ఆ తర్వాత ఏదైనా స్టార్ట్ చేయాలంట. ఇలా చేస్తే చాలా మంది చూస్తారు, మంచి జరుగుతుంది అని బెట్టొక్కటి వేయలేదు కానీ బాగా బల్లగుద్ది మరీ చెప్పారు మా అమ్మ. మామూలుగా అయితే వీడియోకి చూసేవాళ్ళేమో, దీనికిచ్చే ఆడియో సరిగా లేదు కదా! వేరే అంటే హైదరాబాద్‌లో ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఉండేది. ఇక్కడికొచ్చాక ఏంటంటే నాయిస్ వస్తదని మైక్‌లో మాట్లాడుతున్నా. అందుకని నాకే నచ్చలేదు. మీకెలా అనిపిస్తుందో తెలీదు.
ఇప్పుడు ఇన్ని పాలలో ఏది బాగుందో ఏది బాగాలేదో ఎట్ట తెలుస్తుంది మనకి?
ఇవి ఫస్ట్ రోజు కాబట్టి పచ్చగా ఉన్నాయి. ఇవి ఆపేసి ఇవన్నీ కలిపేసి.
పచ్చగానే కాదు, కొంచెం ముదిరిపోయినట్టు కూడా అదే గట్టిగా చిక్కగా ఉన్నాయి. ఈ మంచివి కదా?
మంచివి అంటే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, మరీ గట్టి కడతాయి. ఆపేసి కొరగ
గడ్డ కడితేనే కదా బాగుండేదే.
మరీ అంత గట్టి కట్టకూడదు.
మరీ గడ్డ కట్టకూడదు, అవి కాదు. తినడానికి ఏయి హానికరం అవి తీసే, హానికరం కాదు అన్నవన్నీ ఉంచే. ఓ
ఇవి హానికరం.
నీ తెలివి తగలయ్యా. అట్ట కాదు మదరు, ఈ తింటే వాంతులు బేతులు అవుతాయంటే వద్దు.
ఇవి వాంతులు బేతులు
<laughs> గిన్నె ఎట్ట మార్చినా అదే చెప్తున్నావు. ఈ పోయినాయా?
పొయ్యి కాదు, అవి ఫస్ట్ రోజు తీస్తాం కదా, ఎక్కువ వేడి ఉంటుంది ఒట్టుల్లో పాలు.
ఉండని ఏమే.
అవి తినలేము ఉడకబెడితే.
మరి ఎందుకు ఫ్రిడ్జ్ లో పెట్టింది అప్పుడా?
అప్పుడు వాటిల్లో నాటు పాలు కలుపుకోవాలి 1 లీటరు.
ఇప్పుడు ఈ నాటు పాలు వెయ్యి.
ఏడున్నాయి? ఈ పాలు ఎన్ని ఉన్నాయో దానికి అన్ని ఉండాల. ఇంకా ఎక్కువ కూడా ఉంటే అప్పుడు కలిపి చేయాలి ఇవి.
అయితే ఒక పని చేద్దాం ఇప్పుడు ఇవన్నీ.
అవన్నీ కలుపుకొని ఈరోజు చేసుకో.
ఆహా, ఇవన్నీ మంచివే కదా, అంటే ఒక రకంగా ఇరిగేవి. ఇవి ఇరగవు, నిన్న పొద్దునే ఇరగల.
అన్నీ ఇరుగుతాయి బాగానే.
ఈ పొయ్యి అయితే అసలు ఇరగవు ఈ రోజువి. ఈ అయితే వేరే బర్రివి.
అప్పుడు అవన్నీ కలిపి ఈ ఒక లోట పోసుకోవటంలో.
ఇవన్నీ అన్నీ పోసేద్దాం మదర్, ఎందుకు ఫ్రిడ్జ్లో ఉంచేది వేస్ట్గా?
ఆహా, సాయంకాలము
ఇంకా సాయంకాలాలు వద్దు, ఈ ఫ్రిడ్జ్లో ఉంచి ఉంచి చూస్తుంటేనే అసహ్యం వస్తుంది. నేనైతే ఏమనుకుంటున్నా అంటే అన్నీ కలిపి చేసేస్తా, వేడైతే అవుతుంది, చల్లనీళ్ళు తాగుదాం, చలి అయితే అవుతుంది. నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టే కథలు అయితే చేయబాక, కలిపి చేసేద్దాం అయితే ఇప్పుడు అన్నీ. మా మట్టిలో చేసేటప్పుడు మట్టి ఉండాలి మదరు, అట్టుంటేనే జనాలు చూస్తారు. నువ్వు రా మదరు, నువ్వు నీట్గా చేసావనుకో వీళ్ళు వీడియో కోసమే చేస్తున్నారని వాళ్ళు కనిపెట్టేస్తారు. ఎడ్డి మడ్డిగా చేస్తే ఓకే, వీళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా అట్టే తింటారేమోలే అనుకొని కింద రాస్తూ ఉంటారు, చీ మీ ఇంట్లో ఆకులున్నాయి ఏంటి, ఈగలున్నాయి ఏంటి అని. అప్పుడు మనకి ఎక్కువ మంది చూసే ఆస్కారం ఉంటుంది. తర్వాత కావాలంటే నువ్వు నీట్గా చేయి. 2 లీటర్లు పోసావు, ఇవి కూడా పోసేసి. ఎందుకాడ అన్ని గిన్నెలు? నీ ఇంట్లోనే పాల దుకాణం ఉందని అందరికి తెలియాలనే అన్ని గిన్నెలు. 3 లీటర్లు కదా.
అవి ఎట్టపోయినాయి రాత్రి తీసినవి.
రాత్రి ఇంకేడ తీసినావా?
ఒక దాంట్లో తీస్తాను.
అవి పోయింటే అవి పోయాను లేవు కనిపిలా. ఈ పోసేసే ఇంకా దబర కూడా పట్టదు.
ఈ పోయిపాకమ్మా, జున్ను బాగా రాదు. ఆహా, కేక్ కాదు, ఈ బాగోడు కావాలంటే.
జున్ను కేక్ వచ్చేది అయ్యే. టేస్ట్కి బాగోవా?
ఆ, ఆ.
అవి చూడు ఎంత చిక్కగా ఉన్నాయో.
ఇవి కొంచెం పోసుకో. ఇవి 1 లీటర్ పాలు అంటే 10-15 లీటర్లు మామూలు పాలు కలిపితేనే చెయ్యాలి ఇవి.
అయితే డీప్లో పడేద్దాం, బాటిల్లో పోసి, అంత చిక్కగా ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
ఈ పెద్దోళ్ళు ఉండారే, వాళ్ళు చెప్పిందే నిజము అనిపించుకోవడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పినట్టే జరగాల, లేదంటే బుంగమూతి పెట్టుకుంటారు, అలిగి కూర్చుంటారు. ఇంకా దూరం పోతే నువ్వు నాకు పుట్టలేదు, చెడ పుట్టావు, అది ఇది అంటారు. చెడ పుట్టావంటే గుర్తొచ్చింది, చెడ పుట్టలేదు చెడ కన్నారు అని ఒక వీడియో చేద్దాం అనుకున్నా. సరే మర్చిపోకూడదని ఇప్పుడు చెప్తున్నా, ఇంకెప్పుడైనా గుర్తు చేయండి. ఆ టాపిక్ మీద అనర్గళంగా మాట్లాడతా, మాట్లాడాలి కూడా, అది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అందుకని.
అవి కూడా వేసి కలిపి ఏమైతే
ఏమో నాకు తెలియదు. దించబోయే ముందు ఒక రవ్వ మళ్ళీ చూసుకొని కలిపి అప్పుడే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నా.
కాదు కాదు, కలిపేసేయ్.
ఫస్ట్లోనే
వేసేసేయ్, పాలకు బాగా పట్టేస్తుంది. ఇట్టి నేనేస్తా. ఇది ఎట్టేయాలంటే మనం అది జున్ను అంటేనే మిరియాల పొడి స్మెల్ కదా. ఇప్పుడు దాకా నేను రికార్డు చేయలే. ఇంకొక ఉప్పు కల్లేయము. ఈగలు ఈగలు దోలాల. అది వంట వీడియో అంటే అయిపోయింది, చేసేద్దాం. నాకెంత నిమిషంలో వంట, చాలు చాలులే. ఇంకా కలపాలా?
ఇలా మనం కొంచెం ఉప్పు వేసాము. అంతకంటే ముందు మిరియాలు యాలకులు పొడి చేసాం కదా, అది వేసాం.
పోయిందిలే మదరు.
నీళ్ళు ఎక్కువైనాయి.
వంచేసి కిందైనా వంచేసి పెట్టు. ముట్ట. ఆగు, అక్కడే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు మో, కదలకూడదు కొంచెం కూడా. ఇప్పుడు పెట్టు. అట్టా నీ ఫేస్ వచ్చేసిందే. మళ్ళీది మళ్ళీది. ఇప్పుడు ఫేస్ రాలే, ఇప్పుడు పెట్టు.
ఏమిరా మార్లి, జున్ను తింటావా నువ్వు? అదిగో ఇంకా ఉడకలేదులే, ఉడికిన తర్వాత పెడతా. ఎలాగుందో చెప్పా. అయితే ఇందాకన్నాను కదా, పెద్దవాళ్ళు మన మాట వినరు, అదే చిన్నపిల్లల మాట వినరు, వాళ్ళు అనుకున్నదే చేయాలా, అలా కాకపోతే ఇదని. ఈ జున్ను విషయంలో కూడా చూడండి, నేను ముందే చెప్పా ఇంకొన్ని పాలు కలుపుకుందాము, అవేవి విరగట్లేదు అని. అలా ఒకవేళ కలుపుంటే అది కేక్ లాగా కట్ చేయడానికి బాగొచ్చేది. కానీ ఇప్పుడు ఎలా వచ్చిందో తెలుసా?
ఏంది దిష్టి తీస్తున్నావా? ఓయమ్మ, ఇంకా లీటర్లు లీటర్లు పెట్టి చేసే వాళ్ళు ఇంకేమైపోవాలో. అదేం కాదు బో. తూ తూ తూ.
పారే నీళ్ళల్లో కలిపేసి వీడియో చేసుకో.
ఓయమ్మ, ఎందుకుమా?
ఏం కాదు పో. వేసేసి
నేను ఏడ చూడలేదమ్మా. దేవుళ్ళకి దండాలు పెట్టాలు, ఉప్పులు దిష్టిది ఒక వీడియోకే, ఒక వంటకే. ఒక్కొక్కరు కేజీలు కేజీలు వండి పోస్తారు. సరే, ఇప్పుడు మనం ఇది పారే నీళ్ళల్లో వదలాలంట. అక్కడెక్కడో దేవుడి చెట్టు ఉందంట, ఆమెకి కూడా దండం పెట్టాలంట. పెడదాం, పోయేదేమిలే. ఇప్పుడు దేవుడు ఏదైనా ఇస్తాడన్నప్పుడు 50,000 మందే చూడాలి, 50,000 మందే సబ్స్క్రైబ్ చేయాలని అడగడం ఎందుకు? ప్రపంచంలో ఎంతమంది. ఓయమ్మో, ఈడ చెట్టలో వెంకటేశ్వర స్వామి కూడా ఉండాడే.
ఆ స్వామి ఎక్కడైనా ఉంటారు, చెట్టు కిందేంటి. అయితే నేను ఇక్కడ ఒకటి గమనించా, నా ఆయాసం అన్నది నేను నడిస్తేనే వస్తుంది అనుకున్నాను, కానీ వీడియో తీసేటప్పుడు మాట్లాడేటప్పుడు కూడా గాలి ముందు నోటితో తీసుకుని తర్వాత మాట్లాడుతున్నా, అది నాకే తెలుస్తుంది. మీరు కూడా నోటీస్ చేసే ఉంటారు. నోటీస్ చేయకుండా చూస్తున్నారు అంటే మాత్రం మీరు వీడియోని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అర్థము. ఇక మనం స్వర్ణముఖి నీళ్లలో చూసారా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో ఒడ్డుకున్న నీళ్లు కూడా. ఇక ఆ ఒడ్డునే మనం బట్టలు ఉతికాం మొన్న, అప్పుడు ఈ స్కార్ఫ్ మర్చిపోయా. ఎవరు ఈ ఏరియాకి రారు కాబట్టి అది అక్కడే ఉంది, ఎలా పెట్టారో అలా. నాకైతే మా పొలాలు స్వర్ణముఖి గట్టు మీద ఉంటాయి. మా పొలాలు కాదు, మా తమ్ముడు వాళ్ళ పొలాలు. అక్కడికి వచ్చినప్పుడల్లా నాకెందుకో ఈ వాతావరణం చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఆ ఏటి గట్టు, దాని మీద ఉన్న చెట్లు. చిన్నప్పుడైతే దానికి ఉయ్యాలు కూడా వేసేవాళ్ళు మా నాన్న. తర్వాత తర్వాత జనాలు విపరీతంగా రావడం, తాగడం, కాబట్టి ఆ ప్లేస్కి చిన్నపిల్లలమైనా ఆడపిల్లలమైనా వెళ్ళకపోవడం, అట్లా దూరం అయ్యాము. లేదంటే ఈ స్వామి ఎలా అయితే చెట్టు కింద సేద తీరారో అలా పొలాలకు వచ్చిన ప్రతిసారి ఈ గట్టు వెంబడే ఈ చెట్ల కిందే ఉండేవాళ్ళం. ఇప్పుడైనా అన్ని ముళ్ళ చెట్లు ఉన్నాయి, అప్పుడైతే గుబ్బల చెట్లు ఉండేవి. గుబ్బలు అంటే సీమ చింతకాయలు, అవి చాలా టేస్ట్ ఉండేవి. ఎండాకాలం అంటే సెలవులు వస్తాయి కదా, అప్పుడల్లా అవి ఎర్రగా రింగులు రింగులుగా రౌండ్లు రౌండ్లుగా తిరుగుంటే లట్టు లట్టు గుబ్బలు అనుకుంటా ఎగబడి మరీ కోసుకునేవాళ్ళం. వాటి కోసం ఉదయాన్నే వచ్చేసేవాళ్ళం, ఎవరైనా కోసేస్తారేమో అని. పెద్దవాళ్ళు దోటి పట్టుకుని కోస్తా ఉంటే చిన్న పిల్లలం వాటిని ఏరి సంచిలో వేసుకుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ చెట్లు లేవు, ఆ జ్ఞాపకాలు లేవు. అలా కోసే అంత పిల్లలు కూడా కొంచెం తగ్గిపోయారు. ఏముందిలే వాటిని ఏంటి కోయడం, సీమ చింతకాయలు ఇంకా జామకాయలు దొంగతనం చేయడం ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? చేస్తున్నారా ఎవరైనా? అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా పల్లెటూరు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. చూసారా ఈ మార్లీ కుక్క అదే ప్లేస్లో ఎలా ఉందో? దాని మీద ఉన్న మంచం ఎండకి పక్కకి తీసేసాం కానీ అది మాత్రం ఆ ప్లేస్లో నుంచి ఇంకా కదల్లా. అట్టుంటది డెడికేషన్ అంటే మరి. ఏం మార్లీ, రే మార్లీ, ఇటు చూడేమే ఒకసారి వీడియో ఒకసారి చూడరా. ఓయమ్మ, కాళ్ళు రెండు పక్క పక్కన పెట్టుకొని ఎంత బుద్ధిమంతుడో. ఏం మార్లీ, నువ్వు బుద్ధిమంతుడివేనా? ఇటు చూసి చెప్పు, బుద్ధిమంతుడివేనా? పిలుస్తుంటే మాట్లాడుతుంటే అట్టెట్ట చూసి, అరే కోడి అరిసినా నీకు వినిపిస్తుంది కానీ నేను మాట్లాడితేనే నువ్వు అసలు పట్టించుకోవా? ఒరే వీడియోలో వాళ్ళు పట్టించుకోక నువ్వు పట్టించుకోక ఇంకెందుకురా నేను ఈ వీడియోలు చేసేది, ఇంకెందుకురా నేను ఈ వీడియోలు తీసేది, కనీసం నువ్వైనా పట్టించుకోరరే. చూడు, చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
అర్ని వీడు మన మాట అయితే వినడులే. ఇక మనం ఒకసారి పొయ్యి ఎక్కేద్దాం. ఎక్కేయడం అంటే పుల్లలు బయట వరకు కాలిపోయాయి కదా, వాటిని పొయ్యిలోకి దూర్చడం అనమాట. ఊదురు గొట్టం అంటారు, దాంతో ఊదుతాం. మీకు ఇవన్నీ తెలిసిన పదాలేనా, తెలియని పదాలా? ఎప్పుడైనా ఊదురు గొట్టంలో ఊదడం అలాంటివి చేశారా? లేదంటే అమ్మమ్మలు నానమ్మలు చేస్తుంటే దూరం నుంచి చూసారా? ఇలా ఊదురు గొట్టంతో కట్టెల పొయ్యితో మీకున్న అనుబంధం ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. కేవలం ఇదొక్కటే కాదు, ఉదయాన్నే మనం మాట్లాడుకున్నాం కదా, పల్లెటూరులో ఆ కోడి సౌండ్, ఉదయాన్నే గాలి, చలి, మంచు, దానికి సంబంధించిన ఏ జ్ఞాపకాలైనా కామెంట్లో తెలియజేయండి. రాబోయే రోజుల్లో పల్లెటూరి వాతావరణంలోనే కొన్ని వీడియోలు చేసే ప్రయత్నం అయితే చేద్దాం అనుకుంటున్నా. అది ఎంతవరకు సక్సెస్ అవుతానో తెలియదు, కానీ నాకు మాత్రం చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అలా ఒక గుడిసె, ఆ చుట్టూ పూల చెట్లు, అందులో రంగురంగుల ముగ్గులు, ఆవు పేడతో కళ్ళాపి, అది కాకుండా ఆవు, ఆవు దూడ, వాటికి మనం మేపు వేసుకుంటా అంటే గడ్డి వేస్తూ వాటితో మచ్చికగా ఉంటూ, ఇంకా కోళ్ళు, బాతులు, ఇంటి ముందు ఒక కొలను, అందులో పద్మాలు, ఇలా చాలా ఇష్టమైన ఒక కోరిక ఉంది. అది ఎప్పటి నుంచో అనుకోవడమే తప్ప ఇప్పటికీ నెరవేరలేదు. ఇక ముందైనా నెరవేరుతుందేమో చూద్దాం. ఇక ఈ వీడియోలో అయితే ఇది ఎప్పటి నుంచో ఆ మంటకి ఉడుకుతూనే ఉంది. నీళ్లు కుత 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 సౌండ్ వస్తూనే ఉన్నాయి. నేను అనుకున్నా ఉడికిపోయి ఉంటుంది అని, కానీ తీరా మూత తీసి చూస్తే అది అంతగా ఉడకలేదు. దాదాపు 3 గంటలు పట్టిందండి నాకు తెలిసినంత వరకు. ఒక గంట సేపు ఈ పొయ్యి వేయడం, అవి తెచ్చుకోవడం ఇలా అనుకుందాం. 2 గంటల సేపు జున్ను ఉడుకుతూనే ఉంది. ఎండ బాగా వచ్చేసింది. అందుకని నేనేం చేశానంటే దాన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టి ఇంకొక అరగంట 40 నిమిషాలు ఉడికించాను సిమ్లోనే, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడు కాస్త ఉడికినట్టు అనిపించింది. మా అమ్మ ఏమనిందంటే ఇంకా అది ఉడకాలి, ఇంకా చాలా గట్టిగా అవ్వాలి అని. అందులో మనం గట్టిగా అయ్యేలాంటి పాలు ఎక్కువ పోయలేదు కాబట్టి అది అంతే అయ్యింది. అలా వెయ్యకపోవడం వల్లనే తినేటప్పుడు కూడా అదంత వేడి చేయలే. ఎంత ఎక్కువగా తిన్నా ఆరోగ్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే బాగా అంటే ముర్రుపాలు అంటారు కదా, చిక్కగా ఉన్న పాలు, అవి ఎక్కువ వేసుకోలేదు కాబట్టి. ఇక చూసారా, ఒక 2.5 గంట సేపు ఈ 3 లీటర్ల పాలు ఉడికిన తర్వాత మనకి ఇలాంటి జున్ను అయ్యింది. చూడ్డానికి చాలా సాఫ్ట్ ఉంది, తినడానికి కూడా భలే ఉండింది. అంత అంటే ఒక సగం పైనే నేను తినేసా, తినేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి. రెండోది వచ్చి దొరికినప్పుడే మనం తినాలి. పట్నంలో ఉన్నప్పుడు, టౌన్లో ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే కొంచెం జున్ను చూసినా ఇంకొంచెం తింటే బాగుండు అనిపిస్తుంది. అందులోకి అది కోడిగుడ్డుతోనో ఆర్టిఫిషియల్గానో ఎలాగో చేసుంటారు. అలాంటి జున్నునే ఇష్టపడి తినేస్తూ ఉంటా. మరి అలాంటప్పుడు మన ఇంట్లోనే మన కళ్ళ ముందు స్వచ్ఛమైన పాలతో ఇలా జున్ను చేసుకుంటే తినకుండా ఎలా ఉంటాం చెప్పండి? ఇలాంటి అదృష్టం చాలా తక్కువ మందికి కలుగుతుంది. కొంతమంది అయితే లైఫ్లో జున్ను తిన్నారో లేదో అని కూడా నాకు డౌటే.
మరి తినే ఉంటారంటారా? ఏమో! నాకైతే పల్లెటూరులో పుట్టాం కాబట్టి చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కాకపోయినా పక్కింట్లో అయినా పాడి పశువులు ఉండేవి కాబట్టి, వాళ్ళు జున్ను చేస్తే ఇంటికి పిలిచి మరీ పెట్టేవాళ్ళు. జున్ను తినిపోదురు రండి అని. అలా నేను చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారైనా తిన్న గుర్తు నాకుంది. మరి మీకు? చూసారా చుట్టూ ఎంత బుడగలు బుడగలుగా కూడా ఉడికిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉంచుదాం అనుకున్నా. కానీ చాలు, ఇప్పటికి చాలా గ్యాస్ వేస్ట్ అయింది అని ఆపేసా. మార్లీ, రే మార్లీ ఇది చూడ. అరే ఈడు పనికి మాలినోడుగుండాడు ఈడ. తినేదానికి పెట్టినా కూడా చూడటం లేదా? ఇట్రారా, ప్లేట్లో పెడతా ఇట్రా. మార్లీ ఇటు చూడా. రే మార్లీ ఇదిగో స్పూన్లో తినరా, బాగుందో లేదో చెప్పు. రే ఎరుగుదు మార్లీ ఇటు చూడరా, ఏడ వెనకాల చూడరా, నీకు సౌండ్ వచ్చి స్మెల్ పసిగట్టేది కూడా రాదా? నిన్ను పోలీస్ కుక్కల్లో కలిపేయాలి మార్లే. ఇటు చూడు, తినరా, ఎంత బాగుందిరా ఈ జున్న. ఒరే మార్లీ, ఆడ చూస్తున్నాడు ఈడ. ఇదిగోరా ఇట్రా, ప్లేట్లో తిందు. అమ్మా ప్రజల వద్దకి పాలనలాగా ఈయన దగ్గరికి ప్లేట్ తీసుకురావాలా? తినడానికైతే బాగానే తిన్నాడు కానీ ఎక్కడో ఒక మిరియాలు ఇది తగిలినట్టుంది, ఇక అప్పటి నుంచి తినలా. నేనైతే బాగా తినేసా. సో ఇదండి ఈరోజు సరదా వీడియో. ఇందులో నేను జున్ను తినొచ్చా తినకూడదా, ఎవరు తినాలి, తినడం వల్ల కాల్షియం ఉంటుందా ఐరన్ ఉంటుందా, దానివల్ల ఏంటి లాభం, ఇలాంటివన్నీ ఏం మాట్లాడదలుచుకోలేదు, అందుకే మాట్లాడలేదు. కానీ తప్పకుండా వాటి గురించి కూడా మాట్లాడుకుందాం.